ఆర్ జి వన్ ఏరియా ఆర్సీఓఏ క్లబ్లో సోమవారం సద్దుల బతుకమ్మ సంబురాలు కన్నుల పండగగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్, మక్కాన్ సింగ్ సతీమణి Manali Thakur, R G one G M D Lalit Kumar, R G one సేవా సమితి అధ్యక్షురాలు అనిత లలిత్ కుమార్లు పాల్గొని బతుకమ్మ సంబరాలను ప్రారంభించి మహిళలతో కలిసి బతుకమ్మ ఆటలను ఆడారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జీఎంలు మాట్లాడుతూ సద్దుల బతుకమ్మ పండగను తెలంగాణ వ్యాప్తంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా తెలంగాణ సాంస్కృతికి అద్దం పట్టేలా బతుకమ్మ పండుగ వేడుకలను వైభవంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. సింగరేణి వ్యాప్తంగా తెలంగాణ సంస్కృతి ఉట్టిపడేలా సద్దుల బతుకమ్మ వేడుకలను అన్ని ఏరియాలలో ఇంత ఘనంగా నిర్వహించడం గొప్ప విషయమని అన్నారు. ఈ బతుకమ్మ వేడుకలలో అందంగా అలంకరించి సాంప్రదాయబద్ధంగా పేర్చిన బతుకమ్మలను ముఖ్య అతిథుల చేతుల మీదుగా బహుమతులు ప్రదానం చేయడం జరిగింది.
రీతిలో గతంలో అంటే never before and ever after అన్నట్టుగా మరి సింగరేణి సహకారంతో అద్భుతంగా అభివృద్ధి చెందుతా ఉంది. విద్యా కేంద్రంగా, వైద్య కేంద్రంగా, వ్యాపార కేంద్రంగా, అదే మాదిరిగా అన్ని విభాగాల్లో అటు పవర్ ప్లాంట్స్ మరి సింగరేణి అద్భుతంగా ఇది చేస్తూ ముందుకు పోతా ఉన్నాం. మీ అందరి మొత్తం శాసనసభ్యుడిగా అవకాశం కల్పించిన మీరు మేము చేస్తున్న అభివృద్ధిలో ఇంకా ఉత్సాహంగా ముందుకు పోవడానికి ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరూ, ఇక్కడ పనిచేస్తున్న ప్రతి కార్మికుడికి సంబంధం ఉన్నటువంటి అధికారులు కాబట్టి మీరు ఇచ్చే సందేశం కూడా గతాన్ని గత యాభై సంవత్సరాల ముందు ఈరోజు అద్భుతంగా పోయేదాన్ని ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా మీ వంతు కృషి చేస్తూ మీ ప్రేమ అభిమానం ఆప ఎవరైతే ఆదరించి ఈ రకంగా అవకాశం ఇచ్చినారో అది ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తి కోరుతూ మీరందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆ భవానీ మాత మీరు కోరుకున్న కోరికలను నెరవేరుస్తూ ఈ నగరాభివృద్ధికి సహకారం అందించే శక్తిని ఈ రాష్ట్రాన్ని అత్యద్భుతంగా సింగరేణిని ఇంకా పది తరాలకు అన్ని విభాగాల్లో ముందు భాగాల్లో ఉండే విధంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుతూ.
ఇది సింగరేణి కానీ ఇక్కడ సింగరేణిలో అంద అన్ని రకాల ఉద్యోగులు అధికారులు కలిసి పనిచేస్తారు. ఆడ ఇంట్లో ఆడవాళ్ళు కనుక సహకారం లేనిది కంపెనీ ఇంత మంచిగా కాదు, ఇన్ని బాయిలు, ఇంత ఇంత ఉత్పత్తి అంత అద్భుతంగా రాదు. సో సింగరేణి దాంట్లో భాగమైనందుకు మీ అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఒకటి, ఎందుకంటే ఇంట్లో ఇంట్లో సర్ది కట్టంది బాయికి వచ్చి పనిచేయడం ఉండదు, అట్లనే డిపార్ట్మెంట్కి వచ్చి పనిచేయడం ఉండదు. సో కంపెనీ ఇన్ని లాభాలు వస్తున్నాయంటే మీ అందరి యొక్క మీ అందరి యొక్క భాగం ఉండబట్టే కంపెనీ ఇంత అద్భుతంగా నడుస్తున్నది. మనంతా ఒక కుటుంబం లాగా.
ఇంకొకటి ఏంటంటే మన ఈ యొక్క బతుకమ్మ పండుగ అనేది అద్భుతమైన పండుగ. అంటే ప్రకృతిని మన కళ్ళ ముందు చూస్తాం, మామూలుగా చూసుడు వేరు, ఇవాళ ఇట్లా ఇండ్లలో పేర్చుడు, ఇదన్నీ తీసుకొని వచ్చుడు, మీరు దాన్ని పూజ చేసుడు, తొమ్మిది రోజులు పూజ చేసుడు అనేది అద్భుతమైన సంస్కృతి. దాన్ని కాపాడుతూ మీరందరూ గత తొమ్మిది రోజుల నుంచి ఎట్లా చేస్తున్నారో అందరికీ తెలుసు. అందులో భాగంగా ఈరోజు సద్దుల బతుకమ్మ చేసుకోవడం జరుగుతున్నది.
ఇక్కడ బతుకమ్మని ఎంతో అందంగా తయారు చేసి బ్యూటిఫుల్గా it's all like a synergy to all eyes and I really thank my sister Anitha G M గారు అండ్ ఇక్కడ ఉన్న ప్రతి కాంగ్రెస్ కుటుంబం, మా ఏసీపీ అన్న, మా మా స్వామి, ఎవ్రీబడి అండ్ అందరూ సింగరేణి ఫ్యామిలీ, ఇక్కడ ఉన్న రాజ్ ఠాకూర్ గారి కుటుంబాలు అందరికీ కూడా ధన్యవాదాలు. హ్యాపీ బతుకమ్మ. ఆ, ఈ- ఈ రోజు మీ అందరికీ కూడా ఆ, దుర్గామాత బ్లెస్సింగ్స్ ప్రతి ఒక్క కుటుంబంలో ఉండి మీ అందరూ హ్యాపీనెస్తోనే always you have to be happy and thank you so much.
అట్లనే మరి బతుకమ్మ అంటేనే తెలంగాణ వందల సంవత్సరాల క్రితం నుంచి మన సంస్కృతి సాంప్రదాయాల్లో భాగం ఇది. ఈ బతుకమ్మ ఆశీస్సులు మన మీద ఉండాలని, అలాగే దుర్గామాత ఆశీస్సులు మనందరి మీద ఉండాలని, మన ఆర్జీవన్ ఏరియా అన్నింటిలో ముందుండాలని, ఆర్థికంగా ప్రొడక్షన్ పరంగా అన్ని రకాలుగా ముందుండాలని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ఈ కార్యక్రమంలో మహంకాళి స్వామి, ఏసీపీ మడత రమేష్, ఎండి ముస్తఫా, కాంగ్రెస్ నాయకులు, ఏఐటియుసి నాయకులు రంగు శ్రీను, C M O A I Mallesh, personnel manager Ravinder Reddy, ఇతర అధికారులు రమేష్, చిలక శ్రీనివాస్, వేణు, శ్రావణ్, హనుమంతరావు, జితేందర్ సింగ్, వరప్రసాద్, అధిక సంఖ్యలో మహిళలు, లేడీస్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. ఇప్పుడు ఒక చిన్న విరామం.
Ashok Hospital Godavarikhani. Doctor Ashok M B B S D N B general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత. అశోక్ హాస్పిటల్, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, గోదావరిఖని. Cell number seven six eight zero nine one seven two four eight.